హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో హిందూ మహిళా దీపోత్సవ కార్యక్రమం tenaliలో ఘనంగా జరిగింది. పెద్ద సంఖ్యలో మహిళలు ఈ కృత్తికా దీపజ్యోతి శోభాయాత్రలో పాల్గొన్నారు.
స్థానిక శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నుండి శనివారం సాయంత్రం వెయ్యి ఎనిమిది మంది మహిళలతో కృతికా దీపజ్యోతి శోభాయాత్ర ఎంతో వైభవంగా సాగింది. హిందువుల ఐక్యతను చాటుతూ హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో జరిగిన శోభాయాత్రలో పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. ఆర్ఎస్ఎస్ఎస్ రాష్ట్ర నాయకులు పుట్ట శేషు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. శోభాయాత్ర అనంతరం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థాన ప్రాంగణంలో జరిగిన ముగింపు కార్యక్రమంలో పలువురు హిందూ సంఘాల ప్రతినిధులు పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా చిన్నారుల నృత్య ప్రదర్శనలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. అనంతరం లక్కీ డిప్పు ద్వారా ఎంపికైన మహిళలకు విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి పసుపు కుంకుమ చీరలను బహుకరించారు.
చీకటిని, చీకటి అనేటువంటి అజ్ఞానాన్ని జ్ఞానదీపం అనేటువంటిది వెలిగించడం ద్వారా ఆ చీకటి అనేటువంటిది అజ్ఞానాన్ని అంతం చేయవచ్చు అని అనిత్యమైనటువంటి తాత్కాలికమైనటువంటి ఈ చీకటిని పారద్రోలడానికి మనకి కావలసినటువంటి ఈ జ్ఞాన జ్యోతి నేనే అయి ఉన్నాను, నాలోనే ఉన్నది. కాబట్టి నేను లేచి ఉన్నప్పుడు సూర్య భగవాను యొక్క వెలుగుతో అన్నీ నేను తెలుసుకుంటున్నాను. చీకటి పడిన తర్వాత ఈ దీపాలు లేదా కరెంటు దీపాలు ఇలాంటి వాటితో నేను ఈ జ్ఞానాన్ని, అన్ని రూపజ్ఞానాన్ని తెలుసుకుంటున్నాను. గాఢ నిద్రలోకి వెళ్ళినప్పుడు కూడా నేను నిద్ర లేవగానే నేను.